అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో ఉన్న దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయానికి కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భంగా భక్తులు పోటెత్తారు. శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి వారిని ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. తాడిపత్రి పట్టణంలో వెలిసిన శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం జిల్లాలో అతి పురాతనమైనది. త్రేతాయుగంలో శ్రీరాముడు ఈ ప్రాంతంలో శివుని ప్రతిష్ఠించారని పురాణాలు చెబుతున్నాయి. సీతను రావణాసురుడు అపహరించడం, సీతను వెతుక్కుంటూ శ్రీరాముడు దండకారణ్యంలో ఉన్న ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న తాటికి అనే రాక్షసిని సంహరించడం వల్ల ఈ ప్రాంతానికి తాటిపత్రి అనే పేరు వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. తాటిపత్రి కాలక్రమేణా తాడిపత్రిగా మారింది. త్రేతాయుగం, కలియుగం తర్వాత శివుడు పెన్నా నదిలోని ఇసుకలో ఉన్నారని క్రీస్తు శకం 1456 సంవత్సరంలో రామలింగనాయుడు అనే నగరాధీశునికి స్వామివారు కలలో కనపడి తనకు ఆలయం నిర్మించమని కోరగా ఆయన 1700 మంది శిల్పులు పంపించి ఈ ఆలయాన్ని నిర్మించారని చరిత్ర చెబుతోంది. ప్రతి ఏడాది కార్తీక మాసం పురస్కరించుకొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. స్వామి ఆలయం ఉత్తరం వైపున పెన్నా నది ప్రవహిస్తుంది. ఆలయంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు, శ్రీ సీతారామ లక్ష్మణ సమేత ఆలయం ఉన్నాయి. తాడిపత్రిలో ఉన్న శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రతిష్ఠించిన శివలింగం నుండి సర్వకాలాల్లో నీరు ఉద్భవిస్తుంది. అందుకే ఇక్కడ ఉన్న శివునికి శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయం అనే పేరు ఉంది. కార్తీక మాసంలో ప్రతి సోమవారం భక్తులు ఎక్కువ సంఖ్యలో స్వామివారి దర్శనానికి రావడంతో భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
పురోగాభి వృద్ధ్యర్థం మమ కేదారేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్ప దగ్గర వేసేసి మహాగణాధిపతయే నమః ఇది సంకల్ప్య మీ దగ్గర చెంబు కానీ
రావాలి స్వామి, రావాలి, రావాలి, జరగాలి. పోయి పోయి దాంట్లో పోయిందండి, పోయిందండి. కదలాలి స్వాములు, కదలాలి, కదలాలి.
అందరూ రెండు అగరబత్తీలు వెలిగించుకోండి.
జీవనాన్ని కొనసాగిస్తూ ఉండేవారు అనమాట. అయితే ఆ బీరవేశుడు ఆ విధంగా ఒక రోజంతా కష్టపడితే ఇంటిల్లి పాది మాత్రం సాయంకాలం మాత్రమే.